చంద్రబాబు నాయుడు గారు లడ్డూ పైన ఎటువంటి ఆధారాలు లేకుండా మనం పలకటానికి కూడా భయాందోళనకు గురయ్యే అంత ఆరోపణ సంవత్సరం క్రితం చేశారు. ఇది ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆరోపణ పైన హిందూ సంఘాలందరూ బాధపడ్డారు. ఇదేంటి ముఖ్యమంత్రి హోదాలో కనీసం ఆధారాలు లేకుండా ఇటువంటి మాట మాట్లాడతారా అని చెప్పి చాలా బాధపడ్డారు. నాడు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఆరోపణల పైన వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు సేమ్ ఇదే వ్యాఖ్యలు మాట్లాడింది. ఏది మీ దగ్గర ఆధారాలు లడ్డులో కలిసినట్టు లడ్డు శాంపుల్ ఏదైనా ఉందా, లేకపోతే ఎందుకు ఇటువంటి ఆరోపణలు చేశారు అని చెప్పి సుప్రీంకోర్టు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి నాడు సిబిఐ అనే సిబిఐ ద్వారా ఒక సిట్ బృందాన్ని ఏర్పాటు చేసింది. అందులో సిబిఐ డైరెక్టర్, ఫుడ్ కమిషన్ ఆ చైర్మన్, తర్వాత వచ్చేసరికి ఇద్దరు మన రాష్ట్రానికి చెందినటువంటి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు నియమించిన సిట్ అధికారులు నియమించింది. అంతిమంగా ఈ సిట్ విచారణ జరుగుతున్న క్రమంలో ఈ సిబిఐ వాళ్ళు ఏదైతే ఈ సిట్ అధికారులు బయట నుంచి ఈ సుప్రీంకోర్టు నియమించినటువంటి ఒక అధికారిని జె వెంకట్రావు గారు అని చెప్పి ఆయన్ని తీసుకొచ్చి విచారణ చేయించే ప్రయత్నం చేసింది. ఈ జె వెంకట్రావు గారు వైవి సుబ్బారెడ్డి గారి పిఏకి నోటీస్ ఇచ్చి పలానా రోజు మీరు విచారణకు రావాలని చెప్పారు. దీనిపైన ఈ వైవి సుబ్బారెడ్డి గారి పిఏ హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. అదేంటంటే సిబిఐలోని ఎవరైతే ఆ సిట్ అధికారులు వీళ్ళ సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ అధికారులు వాళ్ళు మాత్రం విచారించాలి, బయట వ్యక్తులు విచారించడానికి వీల్లేదని చెప్పి ఒక తీర్పు ఇచ్చింది. దీనిపైన వెంటనే సిబిఐ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు వాళ్ళు ఉండి ఏం కాదు విచారించవచ్చు, అంతిమంగా ఫైనలైజ్ చేయాల్సింది సిబిఐ అధికారే కదా, ఎటువంటిది ఏదైనా కానీ అంతిమంగా అక్కడికి రావాల్సింది కాబట్టి ఏం ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు ఎవరినైనా పెట్టి విచారించుకోవచ్చు అని చెప్పి నిన్న సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చినటువంటి దానిపైన స్టే ఇచ్చింది. ఇప్పుడు అక్కడ కీలకంగా సుప్రీంకోర్టు ఒక మాట మాట్లాడింది. ఎవరైనా విచారణ అధికారం పేరుతోటి ఎవరినైనా బెదిరించినా లేకపోతే ఎవరినైనా ఇబ్బంది పెట్టినా ఒత్తిడి చేసినా మా దగ్గరకు వెంటనే రండి అని చెప్పి సుప్రీంకోర్టు అయితే నిన్న చెప్పడం జరిగింది. నిన్న ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. తిరుమల లడ్డులో కల్తీ నెయ్యి ఆరోపణల వ్యవహారంలో సిబిఐ నేతృత్వంలో తాము ఏర్పాటు చేసిన ప్రత్యేక బృందం సిట్ యథావిధిగా దర్యాప్తు కొనసాగించవచ్చని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. తాము ఏర్పాటు చేసిన సిట్లో లేని అదనపు ఎస్పీ జె వెంకట్రావు అనే అధికారిని లడ్డు కేసులో దర్యాప్తు అధికారిగా నియమించడాన్ని తప్పుపడుతూ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఇదే సమయంలో ఇకపై ఎవరైనా మిమ్మల్ని ఒత్తిడి చేసినా బెదిరించినా మా దృష్టికి తీసుకురండి అంటూ టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి, పూర్వ పిఏ ఏపీ అప్పటి ప్రత్యేక అధికారి కె చిన్నప్పకు సూచించింది. ఈ వ్యవహారంలో పూర్తి వివరాలను తాము ముందుంచాలని ఆదేశించింది. ఈ మేరకు ఆయనకు నోటీసులు ఇచ్చింది. తదుపరి విచారణకు నవంబర్ 14కు వాయిదా వేస్తూ ప్రధాన న్యాయమూర్తి సిజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్, న్యాయమూర్తులు జస్టిస్ వినోద్ చంద్రన్, జస్టిస్ ఎస్వి అంజారియాలతో కూడిన త్రిసభ్య ధర్మాసనం శుక్రవారం ఉత్తర్వులు ఇచ్చింది. ఇప్పుడు సిబిఐతో పాటు పక్కన ఎవరైనా వాళ్ళకి నచ్చిన అధికారిని తెచ్చుకు విచారణ చేయించుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు అయితే చెప్పడం జరిగింది. ఇక దీనిపైన తదుపరి ఎలా ఉంటుంది ఏంటనేది చూడాలి. నవంబర్ 14 మళ్ళీ వాయిదా వేసింది కాబట్టి.